Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా అనేక ధర్మపరమైన సందేహాలకి చక్కటి శాస్త్రీయ సమాధానాలు, మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు తెలుసుకోబోయే పరిష్కార మార్గము సింహద్వారం పైన ఏ దేవుడి ప్రతిమలు ఉంటే ఐశ్వర్యం కలిసి వస్తుంది. మరి సింహద్వారం అంటే ఎప్పుడైనా ఎవరైనా ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ, లేదా అంటే అద్దె ఇళ్ళలో ఉన్నా కూడా సింహద్వారం ఉంటుంది. ఆ సింహద్వారం మీద ఏ దేవుడి చిత్ర పటాలు కానీ, లేదంటే చెక్కినవి, చెక్కతో చెక్కిన దేవుడి ప్రతిమలు ఏవి ఉంటే మనకి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. సాధారణంగా సింహద్వారం పైన లక్ష్మీ అమ్మవారు ఉన్నట్టయితే కలువ పువ్వులు చాలా వరకు టేకు సింహద్వారాలని ఏర్పరచుకుంటున్నారు ఇప్పట్లో. మరి టేకు సింహద్వారం ఉన్నప్పుడైతే మరి ఉత్తరానికి ఉన్న సింహద్వారం కానీ, తూర్పుకున్న సింహద్వారం కానీ, పశ్చిమ వాయువ్య సింహద్వారం కానీ, ఏదైనా చక్కటి సింహద్వారాలు ఇవన్నీ కూడా. మరి ఈ సింహద్వారం పైన కలువ పువ్వులు, లక్ష్మీదేవి బొమ్మలు చెక్కినట్టయితే చాలా వరకు చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే గణపతిని కూడా చెక్కినట్టయితే తలుపు పైన గణపతి చెక్క మీద చాలా వరకు టేక్ తలుపు పైన గణపతిని చెక్కినట్టయితే మరి చక్కటి శుభాలు కలుగుతాయి. మరి ఈ దేవుడి బొమ్మలు ఉండేటట్టు మీరు చెక్కించుకోండి సింహద్వారం. అలాగే ప్రతిరోజు ఏం చేస్తారంటే శుక్రవారం కానీ, మంగళవారం కానీ, బుధవారం కానీ, గురువారం కానీ ఈ వారాల్లో చక్కగా ఆ సింహద్వారం మీద ఉండే విగ్రహాలను నీటిగా తుడిచి వాటికి కూడా ధూపాన్ని వేయడం వల్ల మరి ఇంట్లో ఉండే ధనం బయటికి ఎక్కువగా వృధాగా పోకుండా ఉంటుంది. ధనలక్ష్మి ఇంట్లోకి వచ్చి కూర్చుంటుంది అని మన పెద్దలు చెప్పారు. కాబట్టి ఈ సింహద్వారం మీద ఉండే దేవుడి ప్రతిమలకు కూడా శుక్రవారం కానీ గురువారం కానీ పూజ చేసినట్టయితే, ధూపాన్ని వేసినట్టయితే, ముఖ్యంగా ధూపం వేయండి. ధూపం వేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో చాలా వరకు వృధాగా ధనం అన్నది వెళ్లకుండా ఉంటుంది. మరి ఈ సక్సెస్ టిప్స్ అందరూ మీరు పాటించినట్టయితే చక్కటి ధనయోగాలు కలుగుతాయి. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel.